కూటమి ప్రభుత్వంలో రైతులకు మేలు జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రైతులకు మేలు జరుగుతుందని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పేర్కొన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశంలో ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఒక రాక్షసుడు పరిపాలన వలన ఎంత నష్టం జరుగుతుందో ప్రస్తుతం వరదలు ఏదైతే వచ్చాయో వర్షాలకి, భారీ వర్షాలకి దానికి కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఈ పంట నష్టం కానీ, రైతులు నష్టం జరగడం కానీ, ఈ ఫ్లడ్ వాటర్ అంతా కూడా గ్రామాల్లోని, మున్సిపాలిటీల్లోని, కాలనీల్లోని నిండిపోయి ప్రజలు ఇబ్బందికర పరిస్థితులు అవడానికి ముఖ్య కారకుడు జగన్మోహన్ రెడ్డి. ఇరిగేషన్ సిస్టమ్ మీద అసలు దృష్టి పెట్టకపోవడం, ముఖ్యంగా తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా గోదావరి డెల్టా సిస్టమ్ కానీ, ఏలేరు డెల్టా సిస్టమ్ మీద కానీ ఎక్కడా కూడా ఆలోచన చేయకపోవడం. 24 గంటలు హౌసింగ్ ఇచ్చిన భూముల మీద వందల కోట్లు. ఈవేళ హౌసింగ్ భూముల మీద తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా లెక్కేసుకుంటే దగ్గర దగ్గర 700-800 కోట్ల రూపాయల, 1000 కోట్లు సుమారు అవినీతి జరిగింది ఇళ్ల స్థలాల్లో. మరి దీని మీద కూడా త్వరలోనే ఎంక్వైరీ చేసి వాటన్నిటి మీద దృష్టి పెట్టి ఎక్కడెక్కడో ఈ ఊరి కాకినాడ ఎక్కడైతే ఎక్కడో 15 కిలోమీటర్ల అవతల పట్టాలు, పిఠాపురం ఎక్కడైతే 20 కిలోమీటర్ల అవతల పట్టాలు, వాళ్ళ కమిషన్లు ఎక్కడొస్తే అలా చేసుకుంటూ వచ్చారు. ఏదేమైనా ఇరిగేషన్ సిస్టమ్ మీద దృష్టి పెట్టకపోవడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు మరి కాలువల సిల్ట్ తీయకపోవడం ఒకటి, మేజర్ కెనాల్స్ సిల్ట్ తీయకపోవడం, గండ్లు పూడ్చకపోవడం, ముఖ్యంగా గోదావరి డెల్టా డ్రైనేజ్ సిస్టంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు 200 కోట్ల రూపాయల నిధులు ఇచ్చి సుమారు దగ్గర దగ్గర ఇచ్చిన తర్వాత 42 డ్రైన్లో సుమారు 50% మోర్ దాన్ డ్రైన్లు పూర్తి చేసి ప్రభుత్వం కోల్పోవడం జరిగింది. మిగిలిన డ్రైన్లు జగన్మోహన్ రెడ్డి టైంలో అసలు మరి గోదావరి డెల్టా సిస్టంలో ఏమీ చేయలేదు. అందుకే ఈరోజు సముద్రంలోకి నీళ్లు వెళ్ళలేక, ఆ వాటర్ ఎటు వెళ్ళాలో తెలియక, సిల్ట్ తీయక ఈరోజు మొత్తం అంతా కూడా జలమయమైంది. అలాగే మన ఏలేరు సిస్టంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు మురుగు డ్రైనేజ్ లేదు ఏలేరు సిస్టానికి అని చెప్పి ఏలేరు ఫేజ్ 1 ఇచ్చారు. అది 75% పూర్తయింది తెలుగుదేశం ప్రభుత్వంలో. బ్యాలెన్స్ వర్క్ వైసీపీ ప్రభుత్వంలో అవ్వలేదు. అలాగే ఏలేరు ఫేజ్ 2 కొండకాలువ శుద్ధగడ్డ ఆధునీకరణకి 146 కోట్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించిన ప్రాజెక్ట్ని సిగ్గుండాల జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్ట్ని ఆపివేయడం జరిగింది. అదే కాకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 1800 కోట్ల రూపాయలతో పురుషోత్తపట్నం తీసుకొచ్చి ఏలేరు గోదావరి అనుసంధానం చేశారో దాన్ని కూడా 5 సంవత్సరాలు ఆపేసి సుమారు 500 కోట్ల రూపాయలు ఒక్క పిఠాపురానికే నష్టం జరిగింది. మిగిలిన నియోజకవర్గాలు అన్నీ చూసుకుంటే పంట నష్టం 700-800 కోట్ల రూపాయల పైన అయింది. అంటే వాటర్ లేక పండగ పోయి రైతు నష్టపోయి ఎంత నష్టపోయాడు అన్నది మీకు తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అంటే పురుషోత్తపట్నం వల్ల పిఠాపురం, పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు ఇన్ని నియోజకవర్గాల్లో 1,25,000 ఎకరం స్థిరీకరణ జరుగుతుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పురుషోత్తపట్నం నుంచి ఏలేరుకి లిఫ్ట్ పెట్టారు. దాన్ని కూడా ఆపివేయడం జరిగింది. సమర్థుడైన నాయకత్వం వచ్చినప్పుడు ఎలా ఉంటుందో నేను తెలియజేస్తాను. పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేశారు. ఆ పోలవరం జగన్మోహన్ రెడ్డి నాశనం చేశారు. ఈరోజు ఐడల్ పవర్ ఉండుంటే సంవత్సరానికి 2,500 కోట్ల రూపాయలు మనకి పవర్ సేవింగ్ వచ్చింది. అంత అసమర్థతంగా, అంత దుర్మార్గంగా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. సమర్థుడైన నాయకుడు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పోలవరాన్ని ముందుకు పరిగెట్టిస్తున్నారు. వచ్చిన వెంటనే పురుషోత్తపట్నాన్ని స్టార్ట్ చేశారు. 5 ఏళ్ళు నువ్వు ఆపేసిన ప్రాజెక్ట్ని, రైతుల మీద పగబట్టి ఆపేసిన ప్రాజెక్ట్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే పురుషోత్తపట్నం 10 పంపుల్ని స్టార్ట్ చేసి ఏలేరు ప్రాజెక్ట్ని నిండుకుండలాగా నింపారు. అంటే ఒక సమర్థుడైన ముఖ్యమంత్రి ఉంటే ఏ విధంగా ఉంటుందన్న దానికి నిదర్శనం. నియోజకవర్గాలు లబ్ధి పొందుతున్నాయి. 5 నియోజకవర్గాల్లో 2 పంటలు సస్యశ్యామలంగా పండుద్ది. 5 నియోజకవర్గాల్లో 2 పంటల యొక్క మా లాభసాటి 700-800 కోట్ల రూపాయలు రైతులకి లాభం కలిగే పరిస్థితి పురుషోత్తపట్నం వల్ల. అలాగే ఏలేరు డ్రైన్ సిస్టమ్ ఉంది, కొండకాల శుద్ధగడ్డ, దానికి కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో రెండు కూడా ముందుకెళ్ళేలా ఉన్నాయి. నేను కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్ సమయంలో అడిగిన రెండే నేను అడిగాను, పదవి కానీ ఇంకోటి కానీ అడగలేదు. ఒకటి పురుషోత్తపట్నాన్ని ప్రారంభించాలి, రెండు ఏలేరు ఆధునీకరణ డ్రైన్ సిస్టాన్ని మీరు ఇచ్చిన ప్రాజెక్టును వాళ్ళు ఆపేశారు, మీరు ఇచ్చిన పురుషోత్తపట్నాన్ని జగన్మోహన్ రెడ్డి ఆపేశాడు, ఈ డ్రైన్ సిస్టాన్ని ఏలేరు ఫేజ్ 2 పురుషోత్తపట్నాన్ని ప్రారంభించాలని అడిగాం. తక్షణం వచ్చిన వెంటనే పురుషోత్తపట్నం ప్రారంభించారు. త్వరలోనే ఈ డ్రైన్ సిస్టమ్ కూడా ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్లో కూడా ఏలేరు ఆధునీకరణ ఫేజ్ 2 కూడా మాట ఇవ్వడం జరిగింది. అయినా నేను కూడా అంటే ఒక నాయకుడు దుర్మార్గపు పరిపాలనతో కోట్ల రూపాయలు రైతులు నష్టపోయారు. ఈవేళ పొలాల నిండా నీరు వచ్చింది నీ అసమర్థత వల్ల. ఒక మంచి నాయకుడిని ప్రజలు ఎన్నుకోవడం వల్ల చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకుని రైతాంగాన్ని జరిగిన నష్టం మన పరిపాలనలో జరగకూడదని చెప్పి ఈవేళ అటు పోలవరం కానీ, గోదావరి డ్రైన్ సిస్టమ్ కానీ, ఏలేరు డ్రైన్ సిస్టమ్ కానీ వీటన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక షట్టర్ పోతే షట్టర్ వేసుకోలేని పరిస్థితి, ఒక గండు పడితే కాలువకి గండు వేయలేని పరిస్థితి, ఆఖరికి ఏమీ వేయకుండా బిల్లులు తీసుకుని దోచుకున్న పరిస్థితి. ఈవేళ వచ్చిన 2 నెలల్లోనే పురుషోత్తపట్నాన్ని ప్రజలకు ఇచ్చి మరి ఈరోజు 4-5 నియోజకవర్గాల పిఠాపురంతో కలిపి రైతాంగాన్ని ఆదుకున్న పరిస్థితి. అలాగే పోలవరాన్ని ముందుకు పరిగెత్తించే పరిస్థితి, ఏలేరు డ్రైన్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి, గోదావరి డెల్టా డ్రైన్ సిస్టాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. అంటే రైతాంగాన్ని గుండెల్లో పెట్టుకునేది తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, రెండవది ఒక దుర్మార్గపు పరిపాలనలో వ్యవస్థ ఎంత నష్టపోయిందన్నది కూడా మనం అర్థం చేసుకోవాలి. సిస్టమ్ ఎంత నష్టపోయింది, దానివల్ల ఎన్ని వేల ఎకరాలు నష్టపోయినాయి. ఈవేళ ఫ్లడ్ వచ్చేసరికి సముద్రంలోకి నీరు వెళ్ళలేక వెనక్కి తన్నేస్తున్నాయి. దీనికి కారకులు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా అయినే ఈ మొత్తం రాష్ట్రం అంతా కూడా భ్రష్టు పట్టిపోవడానికి కారణం, వేల కోట్ల నష్టం రావడానికి కూడా కారణం అని చెప్పి నేను తెలియజేసుకుంటూ, మరి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, చంద్రబాబు కళ్యాణ్ గారి నాయకత్వంలో రైతులను గుండెల్లో పెట్టుకుని ఏదైతే ఇప్పుడు ముంపుకు గురవుతున్నాయో గత ప్రభుత్వ అసమర్థత వలన వీటన్నిటి మీద దృష్టి పెట్టి మరి రాబోయే రోజుల్లో రైతన్నలకు ఎక్కడ నష్టం జరగకుండా మరి చూసే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. మా పిఠాపురానికి వచ్చేసరికి అతివృష్టి, అనావృష్టి, నీళ్లు లేక పంటలు పండవు. ఆ రోజు మేము పోరాడి చంద్రబాబు నాయుడు గారితో మరి అడిగినప్పుడు ఏలేరు గోదావరి అనుసంధానం చేసి 1800 కోట్లతో పురుషోత్తపట్నాన్ని ఇచ్చి పిఠాపురం రైతాంగాన్ని కళ్ళల్లో ఆనందం కలిగే విధంగా చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన ప్రాజెక్ట్ని వాళ్ళు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టిస్తే మళ్ళీ తిరిగి ప్రారంభించినందుకు పిఠాపురంతో సహా పెద్దాపురం, జగ్గంపేట, పత్తిపాడు, తుని నియోజకవర్గాల రైతాంగం అందరూ కూడా హర్షం ప్రకటించడమే కాకుండా ఎంతో ఆనందంగా ఈరోజు వ్యవసాయాలు చేసుకుంటున్నారు. అలాగే ఏలేరు డ్రైన్ సిస్టమ్, ఇది కూడా 5 నియోజకవర్గాలకి త్వరలోనే పనులు కూడా ప్రారంభించే పరిస్థితి. అంటే ఒక నాయకుడికి, చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకుడికి రైతుల మీద ఉన్న ప్రేమ ఏంటన్నది మరి ఈ తక్కువ సమయంలో మీరు నష్టపరిచిన 5 సంవత్సరాల్లో నష్టపోయిన ఇరిగేషన్ సంబంధించి, రైతాంగం సంబంధించిన సమస్యలన్నీ కూడా తక్కువ సమయంలో పూర్తి చేయడం అన్నది, దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేయడం అన్నది చిన్న విషయం కాదని చెప్పి నేను తెలియజేసుకుంటూ.